ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కీరా దోసకాయలో మొత్తం నీటి శాతమే ఉంటుంది, ఏదో చలవ చేస్తుంది అనుకుంటాం. కానీ ఇందులో అనేక రకాలుగా సూక్ష్మ పోషకాలు, కెమికల్ కాంపౌండ్ చాలా ఉంటాయి. 97-98% వాటర్ అయినప్పటికీ మిగతా ఆ 2% 3%లోనే అతి ముఖ్యమైన సూక్ష్మ పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్ చాలా ఉంటాయి అన్నమాట. అందుకని వేసవకాలంలో ఆ వేడి తాపాన్ని నుంచి మనం రక్షించుకోవటానికి కీరా దోసకాయలు ఎక్కువ తినటం కానీ, చలవ చేయటం కోసం దాని జ్యూసులు కానీ ఎక్కువగా త్రాగుతూ ఉంటాం. కానీ లోపలికి కీరా దోసకాయని రసం రూపంలో పంపించినా తిన్నా బెనిఫిట్స్ చాలా వస్తాయి అంటాం కదా. అలాగే చర్మం పైకి కూడా చర్మ సౌందర్యాన్ని పెంచడానికి కూడా కీరా దోసకాయ అద్భుతంగా ఉపయోగపడుతుంది. అందుకని సౌందర్యానికి సంబంధించిన ట్రీట్మెంట్స్లో కీరా దోసకాయను కూడా చాలా ఎక్కువగా విరివిగా ఉపయోగించటం అనేది మనం చూస్తూ ఉంటాం. కొన్ని సైంటిఫిక్గా కీరా దోసకాయ రసంలో ఉండే ప్రయోజనాలు చర్మ సౌందర్యాన్ని పెంచడానికి ఎలా ఉపయోగపడతాయి అనేది ఈరోజు దాన్ని చర్మానికి అప్లై చేయటం వల్ల కలిగే లాభాల గురించి తెలుసుకోబోతున్నాం. కీరా దోసకాయ ప్యూర్ జ్యూస్ను మనం తీసి ఆ రసాన్ని గనక ఒంటికి రాసుకుని చర్మానికి గనక అట్లా పూసుకుంటే దీనివల్ల చర్మానికి 4-5 రకాల స్పెషల్ బెనిఫిట్స్ వచ్చే అవకాశం ఉంది. అవి సైంటిఫిక్గా ఏమేమి ఉన్నాయి అని, ఇందులో ఉండే కెమికల్స్ ఏ కోణంలో చర్మానికి ఎట్లా ఉపయోగపడతాయి అని ఆలోచిస్తే, మొట్టమొదటిది కీరా దోస రసంలో ప్రోటియోలైటిక్ ఎంజైమ్స్ అనేవి స్పెషల్గా ఉంటాయి. ఇవి ఎంత ఎక్కువ ఉంటాయి అంటే 100 గ్రాముల కీరా దోసకాయలో 3 గ్రాముల వరకు ప్రోటియోలైటిక్ ఎంజైమ్స్ ఉంటాయి. అందుకని స్పెషల్గా ఈ ఎంజైమ్స్ యొక్క ఎఫెక్ట్ మన చర్మానికి ఎలా ఉపయోగపడుతుందంటే, చర్మం అనేక పొరలు ఏర్పాటుతో ఉంది. పై లేయర్స్ అన్నీ కూడా డెడ్ లేయర్సే. లోపల హెల్దీ స్కిన్ సెల్స్ అని అట్లా గ్రోత్ అయ్యే కొద్దీ ఎడ్జ్కొచ్చేసరికి మృత కణాలు పైకి వస్తూ ఉంటాయి అన్నమాట. ఎక్కువ మొత్తంలో మృత కణాలని, డెడ్ సెల్ లేయర్స్ని రిమూవ్ చేయడానికి ప్రోటియోలైటిక్ ఎంజైమ్స్ బాగా ఉపయోగపడతాయట. మామూలుగా మనం సబ్బెట్టి స్నానం చేసినప్పుడు ఒక పై లేయర్ మాత్రమే రిమూవ్ అయితే రిమూవ్ అవుతుంది. కానీ లోపల 2, 3, 4 లేయర్స్ను కూడా డెడ్ సెల్ లేయర్స్ని రిమూవ్ చేసి తొలగించటం వల్ల స్కిన్ గ్లో పెరగటానికి, స్కిన్ హెల్దీగా కండిషన్గా ఉండటానికి డెడ్ సెల్ లేయర్ని రిమూవ్ చేసే కెపాసిటీకి ఎంజైమ్స్ ఉండటం వల్ల కలిగే బెనిఫిట్ అనమాట. అందుకని ఇది స్పెషల్గా కీరాదోసకాయ రసాన్ని ఒంటికట్ల రాసుకోవటం వల్ల కలిగే బెనిఫిట్ అని చెప్పొచ్చు. ఇక రెండవ లాభం, ఈ కీరాదోస రసంలో ఉండే ప్రోటియోలైటిక్ ఎంజైమ్స్ యొక్క బెనిఫిట్ ఏమిటంటే, ఇవి చర్మం మీద బ్యాక్టీరియాల దాడి ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే డైరెక్ట్గా ఎక్స్పోజ్ చేసే శరీరానికి చర్మమే కదా. అందుకని చర్మం పై పొరలోనూ ఒక్కొక్కసారి చర్మ రంధ్రాల్లోంచి లోపల పొరల దాకా కొన్ని ఎప్పుడన్నా బ్యాక్టీరియాలు వెళ్ళినప్పుడు ఈ బ్యాక్టీరియాల నాశనం చేయటానికి పై లేయర్స్లో లోపల లేయర్స్లో ఎక్కడైనా ఉంటే ఈ ప్రోటియోలైటిక్ ఎంజైమ్స్ బ్యాక్టీరియాలన్నింటినీ చంపేయటానికి, తొలగించడానికి బాగా ఉపయోగపడుతుందట. ఇక మూడవ లాభం ఏంటంటే ఇందులో ఉండే మ్యాలిక్ యాసిడ్ అనేది స్కిన్ సెల్స్ని క్లియర్గా మంచి కండిషన్గా ఉండటానికి సహాయపడుతుందట. మామూలుగా ఏంటంటే కొంతమందికి అతిగా ఆయిల్ స్రవించటం అవుతుంది, కొంతమందికి డీహైడ్రేట్ అయ్యి చర్మం కాస్త ఏదో పొడి పొడిగా డ్రైగా అయిపోయి అట్లా ఎండిపోయినట్టు ఉంటుంది. ఇలా లేకుండా ఇప్పుడు క్లియర్గా కండిషన్గా ఉండే చేయటానికి ఈ మ్యాలిక్ యాసిడ్ ఉపయోగపడుతుంది. ఇక నాలుగో లాభం చూస్తే ఈ కీరాదోస రసంలో ఉండే రూటిన్ అనే కెమికల్ కాంపౌండ్ అల్ట్రావైలెట్ రేసెస్ వల్ల మన చర్మానికి జరిగే హాని అంతటిని తొలగించడానికి, అల్ట్రావైలెట్ రేస్ నుంచి మన చర్మాన్ని రక్షించుకోవటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. మెయిన్గా ఎండలోకి వెళ్ళినప్పుడల్లా మనం కాస్త రంగు వచ్చినట్టు, ఆ స్కిన్ బాగున్నట్టు, ఫ్రెష్గా ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. ఎండకి వెళ్ళేసరికి అల్ట్రావైలెట్ రేస్ యొక్క ప్రభావం స్కిన్ కలర్లోనూ స్కిన్ కండిషన్లోనూ కొంచెం మారిపోయినట్టు కనపడుతుంది. అందుకని ఎండలోకి వెళుతున్నా కానీ అలాంటి సందర్భాల్లో కూడా ఈ కీరా దోసకాయలో ఉండే రూటిన్ అనేది స్కిన్ ఎండ నుంచి రక్షణ కలిగించడానికి మంచిగా సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఇక ఐదవది, ఈ కీరా దోసల్లో ఉండే ఈ రూటిన్ అనే కెమికల్ కొలాజన్ ప్రొడక్షన్కి బాగా ఉపయోగపడుతుంది. చర్మం లోపల పొరలో ఉంటుంది కొలాజన్ మెష్. ఈ మెష్ ఏం చేస్తుందంటే హెల్దీగా ఉంటే మనకి స్ట్రెచ్ మార్క్స్ రాకుండా ఉంటాయి, ఆ మెష్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటే ముసల్తనం తెలియకుండా కాస్త యవ్వనంగా ఎక్కువ కాలం ఉండేటట్టుగా చర్మం కనపడుతూ ఉంటుందన్నమాట. అందుకని ఈ కొలాజన్ ప్రొడక్షన్ హెల్దీగా ఉండటానికి, కొలాజన్ బ్యాండ్స్ కూడా వాటి లైఫ్ హెల్దీగా ఎక్కువ కాలం ఉండటానికి కూడా ఈ రూటిన్ అనే కెమికల్ కాంపౌండ్ బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ 5 రకాల బెనిఫిట్స్ని కీరాదోస రసం అనేది స్కిన్కి మనం అప్లై చేసుకున్నప్పుడు ఇస్తుందని సైంటిఫిక్గా రుజువై ఉన్న వాస్తవాలు కాబట్టి చర్మ సౌందర్యాన్ని పెంచుకోవడానికి కీరా దోసకాయని బాహ్యంగా ఉపయోగించుకోవటం మంచిది. ఇప్పుడు మీలో చాలామంది మనం చెప్పినట్లు వెజిటబుల్ జ్యూస్ని త్రాగుతుంటారు. టేస్టీగా ఉండే వెజిటబుల్ జ్యూస్ అయితే 4 రకాలు కలపాల్సినవి ఏంటంటే తెలుసా? క్యారెట్, బీట్రూట్, టమోటా, కీరా దోస. 1-2 టమోటాలు నాటు వేస్తే చాలు. కీరా దోసకాయ ఒకటి వేసుకుంటాం, 2 క్యారెట్లు, చిన్న బీట్రూట్ ముక్క, ఇలా 4 వెజిటబుల్స్ కలిపిన ఈ జ్యూస్ కనుక ఒక గ్లాసుడు కనుక రోజు త్రాగితే చర్మ సౌందర్యానికి లోపలకు కూడా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే బీటా కెరోటిన్ బాగా ఉండి యాంటీ ఆక్సిడెంట్స్ లాగా బాగా పనిచేసి మరి క్యారెట్ వల్ల స్కిన్ కలర్ ఇంప్రూవ్ చేయటానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకే రెగ్యులర్గా కీరా దోస జ్యూస్ని లోపలికి త్రాగుతూ బాహ్యంగా కీరా దోస జ్యూస్ని కనుక ఎప్పుడైనా వారానికి 2-3 సార్లు ఎప్పుడైనా ఇట్లా అప్లై చేసుకుంటే స్కిన్ ప్రొటెక్షన్కి ఇన్ని రూపాల్లో ఇది బాగా ఉపయోగపడుతుంది. బాడీకి మంచి కూలింగ్ ఎఫెక్ట్ ఇవ్వటానికి కూడా ఈ కీరా దోస బాగా ఉపయోగపడుతుంది. సైంటిఫిక్గా ఉన్న వాస్తవాల్ని గతంలో మనం చాలా ఎపిసోడ్స్లో కూడా కీరా దోస యొక్క బెనిఫిట్స్ స్పెషల్గా ఇవ్వటం జరిగింది. కాబట్టి మన న్యాచురోపతి ఫాలోవర్స్ ప్రతి ఇంట్లో అన్ని కూరగాయల్లో ఒకటిగా తప్పనిసరిగా కీరా దోసకాయ కొని ఉపయోగించుకోవటం ఆరోగ్యానికి, చర్మ సౌందర్యానికి మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.